Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మనకు రేపటి నుండి మీ ఇళ్లకు వాలంటీర్లతో పాటుగా ఆర్పీలు అయితే వస్తున్నారండి. అయితే ఈ ఆర్పీలు వస్తే కనుక తప్పనిసరిగా మీరు ఇవైతే సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. ఏమేమి ఇవ్వాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీలో డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తెలియజేస్తుంటాను. అయితే దీనికి సంబంధించిన వివరాలు అనేది తెలుసుకుందాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన డబ్బులు విడుదలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే కసరత్తు అయితే స్టార్ట్ చేశారండి. అయితే ఈ డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం అర్హులైన మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి దగ్గర నుండి సో డాక్యుమెంట్స్ కానివ్వచ్చు, అలాగే ఫింగర్ ప్రింట్ అంటే బయోమెట్రిక్ అంటే మీరు వేలిముద్రలు తప్పనిసరిగా అయితే వేయాల్సి అయితే ఉంటుందండి. ఈ వేలిముద్రలు ఎవరైతే వేస్తారో అలాంటి వాళ్లకు మాత్రమే రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం ఒక రూల్ అనేది పాస్ చేశారు. అయితే దీనికి సంబంధించి మనకేంటంటే ఆర్పీలు రేపటి నుండి డ్వాక్రా మహిళల ఇళ్ల దగ్గరికి వెళ్ళి సో ఎవరైతే బయోమెట్రిక్ వేయలేదో అలాగే ఎవరైనా డాక్యుమెంట్స్ అనేది ఇచ్చారా లేదా అని చెప్పేసి మొత్తం సరి చేసుకొని కలెక్ట్ చేస్తారండి. సో ఈ కలెక్ట్ చేసిన తర్వాత ఏపీ ప్రభుత్వం అయితే ఈ డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణమాఫీ డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఈ డబ్బులకు సంబంధించి మనకు ఎప్పుడు విడుదల చేస్తారంటే మనకు జనవరి 26వ తారీఖు నుండి ఈ డబ్బులు అనేది విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. జనవరి 26 నుండి మనకు వచ్చే నెల 5వ తేదీ 7వ తేదీ వరకు అనగా మనకు 10 రోజుల వరకు ఈ డబ్బులు అనేవి డ్వాక్రా మహిళలకు సంబంధించిన ఖాతాల్లో అయితే జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. సో ఇదంటే మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఏపీలో అప్డేట్స్ అనేది మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All.